హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఇక తాజా ఎపిసోడ్ బిగ్ బాస్ గురించి తెలుసుకోవాలంటే చూసుకున్నట్టయితే అసలు ఎవరు ఎలా ఉంటున్నారో అర్థం కావట్లేదు. బిగ్ బాస్ ఎపిసోడ్ లో ఎవరి మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటున్నాయో అర్థం కావట్లేదు. మరి ఐదో వారం అయితే మరి దారుణంగా తయారైంది. ఒక గంట కొట్టుకుంటున్నారు, ఒక గంట కలిసిమెలిసి ఉంటున్నారు, ఇంకో గంట ఏమో అసలు నువ్వు లేక నేను లేను అన్నట్టు పాటలు పాడుకుంటున్నారు, ఇంకోసారి ఏమో నువ్వా నేనా అన్నట్టు డిషం డిషం ఆడుకుంటున్నారు. అంతే. బిగ్ బాస్ హౌస్ లో అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు. రోజు రోజుకి పరిణామాలు మారుతున్నాయి, వారం వారానికి పరిణామాలు మారుతున్నాయి. ఐదో వారానికి వచ్చే వరకు ఇంకా ప్రతిరోజు ఒక కొత్త సినిమా చూపిస్తున్నారు బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్స్. ముఖ్యంగా ఈ 4 వారాలు చాలా బాగా లీడర్షిప్ తో చాలా అంటే ఒక రకమైన హుషారు, అంటే ఒక యాక్టివ్ గా ఉన్నటువంటి నిఖిల్ రాను రాను డల్ అయిపోతున్నాడు. అంటే టాస్క్లు ఆడుతున్నాడు కానీ లీడర్షిప్ సోనియా వెళ్ళిపోయిన కాంచి నిఖిల్ లో ఒక నిర్వేదం కనిపిస్తుంది. అతను తన గేమ్ మీద దృష్టి అయితే పెడుతున్నాడు. బట్ మిగతా వాటిలో కూడా అతను కరెక్ట్ గా ఉంటేనే టైటిల్ రేస్ లో ఉంటాడు, లేకుంటే అతను రోజు డౌన్ అయ్యే అవకాశం ఉంది. అతన్ని మించిన వైల్డ్ కార్డ్ ఎంట్రీ కనుక ఎవరైనా వచ్చారంటే మనకి నిఖిల్ ఇంకా సర్వే అవ్వడం కష్టం అనే చెప్పాలి. సో పృథ్వీ యాక్టివ్ అవుతున్నాడు బాగా, అంటే అతను టంగ్ కంట్రోల్ చేసుకొని, యాంగ్రీ కంట్రోల్ చేసుకొని, సో కొంచెం ఎమోషనల్ గా లేస్తున్నాడు. బట్ ప్రతి టాస్క్ లో తన పర్ఫెక్ట్ గా ఉంటున్నాడు. సో కాకపోతే అతను మణికంఠ టార్గెట్ చేస్తున్నాడు. అయితే ఈ హౌస్ మొత్తం మీద మనం ఈ 3-4 వారాలు సోనియా వెళ్ళిపోయేంత వరకు సోనియా గురించి దాదాపు ప్రతిరోజు మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఆమె చేసే పనులు మనం కనిపిస్తున్నాయి కాబట్టి హౌస్ అంతా ఈ విషయంలో బాగా హౌస్ అంతా అనుభవించారు. సంబంధించిన ప్రతి విషయంలోనూ హౌస్ అంతా ఎఫెక్ట్ అయింది కాబట్టి మనం సోనియా గురించి మాట్లాడుకుందాం. మరి ఈసారి ఇప్పుడు ఈ 5th week నుంచి, అంటే గతం నుంచి జరుగుతున్నా సరే 5th week నుంచి ఎందుకో మణికంఠ గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మణికంఠ కార్నర్ అవుతున్నాడు హౌస్ మొత్తం మీద. అంటే మనం రోజు ఏదో ఒక విషయంలో మణికంఠ గురించి మాట్లాడుకుంటున్నాం, ప్రతిసారి మణికంఠని కార్నర్ చేసే పరిస్థితులు క్రియేట్ అవుతున్నాయి. ఒక్కోసారి అంటే ఒక విచిత్రమైన వాతావరణం ఏంటంటే యష్మికి మణికంఠకి ఎప్పుడు వారు జరుగుతూనే ఉంటుంది. ప్రతి వారం నేను నామినేట్ చేస్తా అని చెప్పి యష్మి చెప్పింది, అది కరెక్టే. కానీ ఒక్కోసారి అతని మీదనే అమ్మాయి శ్రద్ధ చూపిస్తుంది. అంటే మనీని చూస్తే జాలి అనిపిస్తుంది అని డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తున్నాయి యష్మిలో. ఈ రోజు కూడా మణికంఠని హౌస్ అంతా టార్గెట్ చేసినట్టుగా అనిపించింది. నన్ను కార్నర్ చేస్తున్నారని ఫస్ట్ టైం బరస్ట్ అయ్యాడు మణికంఠ, నన్ను కార్నర్ చేస్తున్నారని ఏడ్చాడు. ఎందుకంటే అతను చీఫ్ అవ్వాలని బాగా తపన ఉంది అతనిలో, బాగా ఫైట్ చేస్తున్నాడు, ఫైర్ అవుతున్నాడు ప్రతి విషయంలో. కాకపోతే ఎమోషనల్ గా తను కొన్ని పాయింట్స్ కంట్రోల్ చేసుకోగలిగితే చాలా వరకు కంట్రోల్ అయ్యాడు. ఫస్ట్ వీక్ లో ఎంత దారుణంగా ఉన్నాడు, తర్వాత తర్వాత ఎలా మారాడు అనేది మనం ప్రతి వారం అతనిలో మార్పు చూస్తున్నాం. ఇప్పుడు కూడా కంట్రోల్ గా ఉంటున్నాడు, బ్యాలెన్స్ గా ఉంటున్నాడు. బట్ కొన్ని విషయాల్లో మన మణికంఠ చేసే పనులు హౌస్ లో ఉన్న వాళ్ళకి నచ్చట్లేదు. దాంతో వాళ్ళంతా మణికంఠని వ్యతిరేకించడం, అతనికి కార్నర్ అయిపోతున్నానేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే అవతల టీం వాళ్ళు అతను విమర్శించాడంటే ఓకే, అతను విమర్శించిన వాళ్ళు యష్మి లాంటి వాళ్ళు రివర్స్ లో విమర్శించారన్నా ఓకే. బట్ కాంతారా టీమ్ లో ఉన్న సీత గానీ, నెక్స్ట్ నైనిక గానీ వీళ్ళు కూడా తెలియకుండానే మణికంఠను టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు సేవ్ చేశారు ఓకే, సోనియానా మణికంఠనా అని మొన్న జరిగిన ఎలిమినేషన్స్ సంబంధించిన దాంట్లో అతన్ని సేవ్ చేశారు. కానీ మేము సేవ్ చేసామన్న ఫీలింగ్ లో వాళ్ళు ఉండి అందరు నీ మీద శ్రద్ధ పెడుతున్నారు, నువ్వు నీ మీద నిన్నే కన్సల్ట్ చేస్తున్నారు, కానీ నువ్వు ఇట్లా ఫీల్ అవుతున్నావు అని సీత రివర్స్ దాడి చేయడం అనేది ఆమెకి కరెక్ట్ కాదు. ఎందుకంటే నామినేషన్స్ లో కూడా అంతే, సీత మనీని ఎట్లయితే ఇది చేసిందో ఆమెకే రివర్స్ లో వచ్చేసింది. సో ఇప్పుడు కూడా ఇవాళ జరిగిన గేమ్ లో కూడా, పప్పీస్ గేమ్ లో కూడా అంతే జరిగింది. సీత మణికంఠని అన్నప్పుడు నెక్స్ట్ రౌండ్ లో తనే బయటికి రావాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. సో మొన్న జరిగిన టాస్క్ లో కూడా మణికంఠని సర్వైవల్ ఆఫ్ the task నుంచి పక్కకు తప్పించింది సీత, కానీ తర్వాత రౌండ్ లో తాను తప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు కూడా అదే జరిగింది. అంటే సీత ఒక్కతని కాదు, ప్రతి ఒక్కళ్ళు, అంటే ముఖ్యంగా పృథ్వీ కూడా అంతే. ఇప్పుడు జరిగిన పప్పీస్ టాస్క్ లో లీడర్షిప్ క్వాలిటీస్ గురించి దాని గురించి మాట్లాడుకుంటా యష్మికి నెక్స్ట్ మణికంఠకి ఇద్దరికి చూసుకుంటే యష్మికి ఇచ్చేశాడు, తన క్లాన్ లో ఉన్నది కాబట్టి యష్మికి ఇచ్చేశాడు. బట్ యష్మికి ఇవ్వటం అనేది అతను చెప్పిన కారణాలు ఏంటంటే మణికంఠ గెలవటం కూడా ముఖ్యమని, నీ ఆట బాగుందని చెప్తానే మణికంఠ గెలవటం కూడా ముఖ్యమని అతను చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మణికంఠ బాగా పట్టుదలతో ఉన్నాడు, చీఫ్ అవ్వాలని పట్టుదలతో ఉన్నాడు, నేను చేయగలుగుతానన్న ఆలోచన అతనికి ఉంది. అతనికి ఒక అవకాశం ఇవ్వాలని హౌస్ లో ఎవరు భావించట్లేదు, అతన్ని బయటికి పంపాలని ఆలోచిస్తున్నారేమో అన్న ఆలోచన ఉంది ఇప్పుడు. ఎందుకంటే పృథ్వీ ప్రతిసారి మణికంఠని టార్గెట్ చేస్తున్నారు. యష్మి ఆల్రెడీ చీఫ్ గా చేసింది, మళ్ళీ నేను నిరూపించుకుంటానని అంటుంది. యష్మి ఆల్రెడీ చేసింది, బట్ మణికంఠ ఛాన్స్ ఇవ్వచ్చు పృథ్వీ అనుకుంటే. బట్ మణికంఠ విషయంలో పృథ్వీ పాజిటివ్ గా లేడు, కానీ ఆడియన్స్ విషయంలో మటుకి అదే మణికంఠ మీద పాజిటివిటీని పెంచుతుంది. సో ఇది జరుగుతుంది. ఇప్పుడు జరిగిన ఈ టాస్క్ మొత్తం మీద మణికంఠ హైలైట్ అయ్యాడు. మణికంఠ ఏడుస్తున్నాడు, ఎందుకంటే నన్ను టార్గెట్ చేస్తున్నారు. సో ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే మణికంఠను అంతా బెదిరించిన యష్మి కూడా మణి చూద్దాం నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి మళ్ళీ దగ్గరకు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు అని చెప్పి దగ్గర తీసుకోవడం అనేది ఆడియన్స్ కి చాలా బాగా అనిపించింది. అంటే యష్మికి సంబంధించి బాగా నెగిటివ్ ఉన్న వాళ్ళందరూ కొంచెం రిలాక్స్ అయ్యారు. సో మణికంఠ మీద అమ్మాయికి సాఫ్ట్ కార్నర్ ఉంది, ఆవేశం వచ్చినప్పుడు బాగా అరుస్తుంది చేస్తుంది, కానీ పాపం మణికంఠ అని అంటుంది. సో మణికంఠ ఆడుతున్నాడు, ఆ మణికంఠ ఆటను గుర్తిస్తే హౌస్ బాగుంటది అనేది ఆడియన్స్ అభిప్రాయం. సో ఇలా ఈ గేమ్ రన్నింగ్ లో ఉంది. ఇంకా తర్వాత ఎపిసోడ్ లో కూడా జరుగుతుంది. ఎవరు చీఫ్ అవుతారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుస్తుంది. సో అంతకంటే ముందు మార్నింగ్ లేచి లేవగానే colour colour what colour which colour you want అనే గేమ్ ని, ఫన్ గేమ్ ని బిగ్ బాస్ కండక్ట్ చేశారు. సో ఈ గేమ్ లో అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. కలర్ కి సంబంధించిన గేమ్ లో ఫస్ట్ మణికంఠ బుక్ అయ్యాడు. ఇందులో మణికంఠ చేసిన డాన్స్ కి అందరూ ఫిదా అయ్యారు, విజిల్స్ చేశారు. తను కూడా సూపర్ మచ్చి సాంగ్ కి బాగా డాన్స్ చేశాడు. సో మణికంఠ నైన్గా కాంబినేషన్, మణికంఠ యష్మి కాంబినేషన్ లో డాన్స్ చేపించి వాళ్ళందరినీ కలపాలి అన్న ఉద్దేశాన్ని బిగ్ బాస్ అక్కడ క్లియర్ గా బిగ్ బాస్ అభిప్రాయం తెలిసిపోయింది అక్కడ. ఇంకోటి ఏంటంటే ఈ విషయాన్ని తర్వాత టాస్క్ లో మణికంఠ ఏడ్చుకుంటా అన్నాడు, అందరు రేపు పొద్దున అంత సరదాగా ఉన్నారు, కలిసిపోయాం మేము అని అనుకున్నాం, బట్ నాకు సీత అంటే మీరంటే ఇష్టం, కానీ మీరు ఇలా చేస్తారని నేను అనుకోలేదు, అది ఇది అని చెప్పి తన ఎమోషనల్ పాయింట్స్ అన్ని అక్కడ చెప్పడం జరిగింది. సో ఇది ఈ తాజా ఎపిసోడ్ కి సంబంధించిన రివ్యూ. రేపు అసలు ఎవరు నెక్స్ట్ చీఫ్ ఎవరు అనేది రేపు ఎపిసోడ్ లో తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే చీఫ్ కంటెండర్ గా శక్తి టీం టాస్క్ గెలిచింది కాబట్టి పృథ్వీని వాళ్ళ టీం నుంచి నిలబెట్టారు. సో అక్కడ వాళ్ళ మధ్య డిస్కషన్ జరిగింది. ఆ విషయంలో యష్మికి పృథ్వీకి వాదన జరిగింది. యష్మి ఏడ్చింది, పృథ్వీ ఏడ్చాడు. సో పృథ్వీ కూడా బాగా ఎమోషనల్ అవుతున్నాడు, ఈ మధ్య బాగా ఏడుస్తున్నాడు. సో వాళ్ళిద్దరి మధ్య జరిగింది అది వేరు. తర్వాత పృథ్వీ అక్కడ నుంచి చీఫ్ కంటెండర్ గా ఉన్నాడు, ఇటు నుంచి ఒక చీఫ్ కంటెండర్ ఉండాలి. సో వాళ్ళు ఎవరు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలిసే అవకాశం ఉంది. అయితే ఈ రోజు జరిగిన ఎపిసోడ్ లో మణికంఠకి ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, మణికంఠ అది నిజమని ఎంతమంది అనుకుంటారు, అతను చీఫ్ అవ్వాలని ఎవరు అనుకుంటున్నారు, కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వీక్ లో ఎవరు రాబోతున్నారు, ఎవరు బయటకు వెళ్ళబోతున్నారు అనే విషయంలో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలా బిగ్ బాస్ కి సంబంధించిన మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.